నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవాలయంకు సంబంధించిన షాపులు బహిరంగ వేలం పాట వాయిదా వేయడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన వేలం పాటదారులు. వివరాలకు వెళ్తే నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ లో వెలిసిన శ్రీ కాళికాంబ చంద్రశేఖర దేవస్థానంకు ఐదు షాపులు ఉండడంతో వాటి గడువు ముగియడంతో కాళికాంబ దేవాలయంలో ఐదు షాపులకు బహిరంగ వేలం పాట నిర్వహించడంతో పోటీదారులు భారీ ఎత్తున పాల్గొన్నారు. అయితే ఐదు షాపులలో ఉన్న ఒక వ్యక్తి వేలం పాటకు రాకుండా కోర్టుకు ఆశ్రయించడంతో దేవాదాయ శాఖ అధికారి లక్ష్మీనారాయణ వాయిదా వేయడం జరిగిందని తెలపడంతో వేలంపాటలో పాల్గొన్న వేలంపాటదారులు దేవాదాయ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాలయం షాపులకు వారు కోర్టు పోవడం ఏంటని, ఎందుకు గడువు ముగిసినా కూడా ఖాళీ చేయించలేకపోయారు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టులో ఉన్నందున షాపులను వాయిదా వేయడం జరుగుతుందని తెలపడంతో వాగ్వాదం నెలకొంది. పోలీసులు రాకతో సమస్య వాయిదా వేయడం జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ అధికారి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పదిహేనవ తేదీ ఐదు షాపులకు వేలం పాట నిర్వహించాల్సి ఉండడంతో ఒక షాపుకు చెందిన వ్యక్తి కోర్టును ఆశ్రయించి మాకు నోటీసులు ఇవ్వడం జరిగిందని, అందుకు కారణం షాపులు వేలం పాట వాయిదా వేయడం జరిగిందని తెలిపారు.
మీరు ఎందుకు ఇచ్చినారు? ఫైనల్ ఆర్డర్ ఇవ్వండి హైకోర్టుది మాకు.
అయినాక ఇది స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలి.
ఫైనల్ ఆర్డర్ ఇవ్వండి, ఫైనల్ ఆర్డర్ ఇవ్వండి.
ఏ ఇది దేవస్థానం అనుకున్నా లేకుంటే ప్రైవేట్ ప్రాపర్టీ? నువ్వెందుకు ఉండేది?
ఆపి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నావు.
చైర్మన్ ఎందుకు? ఈ కమిటీ ఎందుకు?
నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే
ఆ దేవాదాయ శాఖ ఎందుకు? తమాషా తమాషానా అంటే ఏం తెలివితేటలు మీకే ఉండేది.
ఇప్పుడు మీరు ఇస్తాం అది.
చైర్మన్ రమ్మను, చైర్మన్ రమ్మను.
మా ఇష్టమైంది సార్, మీరే ఇచ్చారు కదా కార్యనిర్వహణ అధికారి.
వేరే ఉంటా. ఉంటున్నా.
ఎవరు ఎందుకు ఇచ్చారంటే పబ్లిషింగ్ ఎందుకు ఇచ్చారు?
దీనికి కమిటీ కమిటీ చైర్మన్, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మినిస్టర్ అందరినీ పిలిచి సమస్యల్లో తెగినాకనే అయ్యి వద్దు.
కోర్టులు
వాడు పోతాడయ్యా, ఒకడు పోతాడు. ఇది టెంపుల్ వ్యవస్థ నడుస్తుందా?
వాళ్ళు ఏం చేశారు మరి?
నీదే నాదే? ఇప్పుడు వీళ్ళంతా ఎందుకు వచ్చింది?
కూర్చున్నాము, చెప్తాము, విషయం చెప్తాము.
సవాలు వేయడానికి వచ్చినారు. నువ్వు వేసుకో. నీకు కావాలా?
పాడడం లేదు.
నీకు కావాలా? నీకు నీకు అవసరం వెయ్యి సవాల్ వేయి, వేసుకొని తెలుసుకో.
కూడా తెలియజేయాలి, ప్రజలకు కూడా తెలియజేస్తే తెలుస్తుంది.
నోటీస్ ఇచ్చాము.
ఏది నువ్వు నోటీస్ ఇచ్చేదన్నా? నువ్వు చెప్పింది ఎట్టుందంటే వాడు కోర్టుకు పోయినాడు, నేను నోటీస్ ఇచ్చినాను, ఎందుకు నోటీస్ ఇస్తాను? వాడు నోటీస్ ఇచ్చినప్పుడే బయట దిగు. వాడు వాడు చూసుకున్నాడు, కోర్టులో చూసుకున్నాడు. కోర్టులే నీ దాని మీద కోర్టుకు వేసేదా? నా ప్రాపర్టీ మీద వేసినాడా?
సార్ కోర్టు ఆర్డర్ ఇస్తేనే, కోర్టు ఆర్డర్ లేనిది ఏం జరగదు.
మొత్తం పెట్టాడు.
చేయాల్సిందే సవాలు. పబ్లిషింగ్ చేయాల్సిందే.
సార్ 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 ఒకటి సార్, నేను ఇప్పుడు ఏమంటున్నా, ముందే చెప్తున్నా, నేను రేపు పాడుకొని
అది ప్రకటించాలా, ప్రకటించాలా, పాడకమని చెప్తున్నాం తప్పేమో.
పాడుకొని పదిహేను పోతా.
ఆ, అంతే. ముందు ముందు సంతకాలు తీసుకో.
ఎంత చెప్పినా ఒకటి మనసులో ఉన్న బయట పడడు.
మేము అతని మీద యాక్షన్ తీసుకుంటాం. ఏది మీ చైర్మన్ ఉన్నాడు కదా, మీ చైర్మన్ మేము యాక్షన్ తీసుకుంటాం. ఏది అతని మీద?
చెప్తా, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆ, సరే, నువ్వు నువ్వు వాయిస్ సార్ తీసుకో వాయిస్.
ఇప్పుడు ఆయన సార్ నువ్వు పెట్టేయంటాడు, చెప్పండి పెట్టేయంటాడు అనుకోండి.
సరే చెప్పు సార్.
పెట్టేస్తే కంటెంప్ట్ పడా ఆ రోజు నేను రాను. ఆ రెస్పాన్స్ నేను ఏమున్నా నేను చెప్పేది సమాధానం. అది విషయం. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉంది కాబట్టి మేము ఇప్పుడు దీని మీద పోయేసి మన దాని మీద చేసి వస్తాము. స్టేట్మెంట్ ఇచ్చేసి రావాలి. ఇచ్చేసి చేసుకొని ఈసారి ఏం చేస్తామంటే ముందు కంప్లీట్.
ఆరు నెలలైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ కాళి నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానము సంబంధించినటువంటి షాపులను బహిరంగ వేలంలో అద్దెకిచ్చుటకు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఐదు షాపుల్లో ఒక షాపు కోర్టుకు వెళ్ళడం జరిగినది. ఆ కోర్టు నిన్న లంచ్ మోషన్లో ఆర్గ్యుమెంట్ జరిగింది. వాటి ఆధారంగా మన దేవాదాయ శాఖ అడ్వకేట్ గారు తాత్కాలిక ప్రస్తుతానికి ఆ యొక్క షాపును వాయిదా వేయడం వేయమని చెప్పడం జరిగినది. ఇక్కడ వేలంపాటలో పాల్గొనకు వచ్చినటువంటి వారికి ఈ విషయం గురించి తెలియపరచడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇది ఒకటే కాదు సార్, అది క్లియర్ అయిపోయిన తర్వాతనే మిగిలిన వాటికి కూడా ఒకే రోజు వేలం జరపండి అని చెప్పేసి అందరూ ఏకదాటిగా ఒప్పుకున్నామంది. కాబట్టి తాత్కాలికంగా ఈ రోజు సదరు వేలంను వాయిదా వేయుచున్నాం.
ఓం శ్రీ కాళికాంబాదేవి నమః. ఈ దినము కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం యందు షాపులు వేలము వేయుటకు బహిరంగంగా ప్రకటించి ఉన్నారు. కొన్ని కోర్టు ద్వారా వచ్చిన నోటీసుల వలన, కొన్ని అనివార్య కారణాల వలన కోర్టు ఈ యొక్క వేలాన్ని వాయిదా వేయుటకు అందరూ కలిసి నిర్ణయించడమైనది.